శ్రీ మాత్రే రేణ అందరికి నమస్కారం అండి ఈ రోజు మనము రుచిక రాసి వారి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాము రుచికి రాశి వారికి ఆగ సెప్టెంబర్ ముప్పై అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాం అయితే రుచిక రాశి వరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చిరవరు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము మరి అంతకని ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి సమస్యలు ఏమరంటే ఉండరు కదా అంటే ప్రేమ పెళ్లి ఉద్యోగం వ్యాపారము ప్రేమించి మోసపోవటము నాగదోషము సంతానం లేకపోవటము భార్యాభర్తల మధ్య గొడవలు ధనం లేఖలు లేకపోవటము రాజకీయము కోర్టు సమస్యలు మీ మీద నుంచి ప్రయోగాలు చేయటము ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని రాసింది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి శ్రీ ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి అండి మన గురుగారి పేరు వచ్చి పండితరాజు గారు మీరు సంబంధించిన ఫోన్ నెంబర్ సెవెన్ నైన్ ఎయిట్ నైన్ జీరో ఫోర్ నైన్ సెవెన్ డబల్ టూ చాలా నమ్మకమైన గురువు మన గురువు గారు శ్రీ పురుష వర్షిక చాలా ప్రత్యేకత గలవారు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి ఒక్కసారి ప్రయత్నించి చూడండి ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున మీ భవిష్యత్ అనేది పూర్తిగా మారబోతుందండి స్వర్ణమయం కాబోతుంది మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ప్రసన్నత నిండుతాయి దైవకృపతో మీ జీవితం ఆనందమయంగా మారుతుంది విరోధుల పట్ల అత్యంత మేలకు అవసరం అయితే ఈ అదృష్టాన్ని అడ్డుకోవడానికి మీరు చాలా వరకు కూడా మీకు తగ్గ సూచనలు సలహాలు మాత్రం తప్పకుండా పాటించాలి రేపటి రోజున మీ రకం అన్ని రకాలుగా కూడా మీకు అదృష్టదాయకం అని చెప్పాలి ఈ అదృష్టాన్ని అడ్డుకోవడానికి మీ ఎదుగుదలను నిలవరించడానికి ప్రయత్నిస్తున్న కొంతమంది విరోధుల పట్ల మీరు అత్యంత జాగ్రత్త వహించాల్సిన అవసరం అయితే ఉంది విజయం వెనుక అసూయి అనేది సహజంగా ఉంటుంది గత ఆరు నెలలుగా మీ శ్రేయస్సును చూసి ఓర్వలేక మీ పురోగతిని ఆపడానికి కుట్రల పన్నాగులు పన్నుతున్న వ్యక్తుల గురించి మీరు పూర్తిగా మెలకుగా ఉండాలి ఆ వ్యక్తులు మీపై ఎందుకింతటి ద్వేషాన్ని పగను పెంచుకున్నారో వారి అసలు కారణం ఏమిటో తెలుసుకోవడము మీకు రేపటి రోజున అత్యవసరం తద్వారా మీరు వారిని దూరంగా ఉంచవచ్చు మీరు మిమ్మల్ని దుష్టశక్తుల నుండి విరోధుల నుండి వారి వ్యతిరేక తలంపుల నుండి ఎలా కాపాడుకోబోతున్నారో మీరు గమనించండి అమ్మవారి శక్తి మీకు తిరుగులేని రక్షణ కవచంగా నిలుస్తుందండి మీ చుట్టూ ఉన్న దుష్టశక్తులను పారద్రోలుతుంది అలాగే మీకు ఎలాంటి గొప్ప అదృష్టాన్ని అసాధారణమైన ధన ప్రయోజనాలను అందించబోతున్నారో ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుపుతాము వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చురబడి చూడండి ఈ అద్భుతమైన శుభ సమయానికి ముందు మీరు మన ఛానల్ కొత్తగా వచ్చినట్టు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి ఇక రేపటి రోజున దైవ నిర్ణయం మీ వైపు ఉందండి పూర్తి ప్రయోజనం పొందబోతున్నారు ఈ అత్యంత విలువైన సమయాన్ని మాత్రం మీరు అస్సలు మిస్ చేసుకోకండి జీవితాన్ని మార్చే గొప్ప అవకాశాలు మీకు అమ్మవారు కల్పించబోతున్నారు ఇది మీకు ఎంత మాత్రం మంచిదైతే కాదండి కాబట్టి ఈ సమాచారాన్ని పూర్తిగా విభజించుకోండి మీరు అత్యధిక ప్రయోజనం అయితే బోధన పొందబోతున్నారు అలాగే మీ నమ్మకాన్ని హృదయపూర్వకంగా చాటుతూ అంతరంగ శుద్ధితో వ్యాఖ్యల విభాగంలో అమ్మ మీ దయ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుందండి రేపటి రోజున మీ మనసులోని కోరికలు తప్పకుండా నెరవేరబోతున్నాయి అమ్మవారి అనుగ్రహము మీకు అద్భుతమైన శుభయోగాలు చేసే విధంగా ఉండబోతుంది సాక్షాత్తు అమ్మవారే మీపై అన్ని రకాల విధంగా కరోనా కటాక్షాలను అయితే చూపించబోతున్నారు నిజంగా మీరైతే అదృష్టం ఉందో చెప్పుకోవాలండి మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి దీని ద్వారా మీ జీవితం కొత్త అద్భుతమైన మలుపు తిరగబోతుంది మీరు కొత్త ఆనందాలను చూస్తారు ఈ ముఖ్యమైన వేళల్లో జాతకం ఎటువంటి శుభ సుయోగాలు ఏర్పడుతున్నాయో మీ జీవిత లక్ష్యాలు మీ కళలు ఏ విధంగా సహకారం కాబోతున్నాయో వివరంగా తెలుసుకుందాము ఇక మీ యోగాలు మీకు గొప్ప శక్తులను అందిస్తాయండి మీకు ఎక్కడ నుండో ఊహించని విధంగా అకస్మాత్తుగా ధనలాభం కలగబోతుంది గొప్ప శుభవార్త తెలియజేస్తున్నాము ఈ ఊహించే ధనలాభము మీ ప్రస్తుత ఆర్థిక స్థిరత్వాన్ని మరింత బలోపేతం చేసి మీ భవిష్యత్తు ప్రణాళికలు మార్గం సుగమం చేస్తుంది బలంగా ఏర్పడిన అరుదైన యోగాలు మీరు తప్పక తీసుకోవాల్సిన మహత్తరమైన విషయం ఏంటంటే రేపటి రోజున మీకు కృపతో మీ జాతకంలో అరుదైన ధనలక్ష్మి ప్రాప్తి యోగం బలంగా ఏర్పడిందండి ఈ అపూర్వమైన యోగము మీకు లక్ష్మీదేవి యొక్క ప్రత్యేక కటాక్షాన్ని అపరిమితమైన సమృద్ధిని అందిస్తుంది దీనితో పాటు మీరు యోగం అనేది భార్యావర్తల మధ్య బంధాన్ని బలోపేతం చేసి ఇంట్లో శాంతి సుఖశాంతులు నింపుతుంది వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది అపారమైన శక్తి సర్వసిద్ధి యోగం అమృసిద్ధి యోగం తిరుగులేని నిశ్చిత విజయాన్ని చేకూరుస్తారు మీ పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి మీ జీవితంలో ధనయోగం అత్యున్నత రాజయోగంతో పాటు అన్ని యోగాలు మీకు అపూర్వంగా ఏర్పడబోతున్నాయి మీకు సమానంగా అన్ని రకాలుగా అద్భుత యోగాలు అయితే మీకు అదృష్టకరమైన ఫలితాలు గ్రహస్థితులు అనుకూలము మీ జీవితంలో గ్రహ నక్షత్రాలు స్థితిగతులు రేపటి రోజులు మీకు అత్యంత అనుకూలంగా మారబోతున్నాయండి ఇది మీకు జీవితంలో శుభాలకు నాంది పలికి సానుకూల వాతావరణం చెప్పచ్చు మీ గృహస్థానంలో పెద్ద శుభకరమైన మార్పులు పరివర్తన కలగబోతున్నాయి ఇకపై రేపటి మీ చక్రం పూర్తిగా మీ పక్షాన ఉండబోతుందండి మీకు విజయం రేపటి రోజున గొప్ప విజయం అయితే తధ్యం చెప్పొచ్చు చెప్పచ్చు ధనలాభము లక్ష్మీ దీవెల కారణంగా రేపటి రోజు మీకు అత్యంత లాభాన్ని అఖండ్ విజయాన్నిచ్చే స్వర్ణకాలం కాబోతుందండి మీ జీవితంలో చిరస్మరణీయంగా నిలవబోతుంది రేపటి రోజు రేపటి రోజున మీ జీవితంలో చాలా వరకు కూడా అన్ని రకాల శుభవార్తలు అయితే వినబోతున్నారు మీ అన్ని కోరికలు ఆశయాలు నెరవేరబోతున్నాయి స్పష్టంగా కూడా తెలుస్తుందండి ఆనందంలో రేపటి రోజు మీరైతే మునిగి తేల్తారు అదృష్ట యోగము సిద్ధి యోగము అన్నీ మీకు బలంగా ఏర్పడడం వల్ల మీకు అపారమైన ధనప్రాప్తి ఆదాయం వృద్ధి కలుగుతుంది మీకు సానుకూల పరివర్తన వల్ల మీ అదృష్టము అపూర్వంగా మెరుస్తుందని చెప్పొచ్చు రేపటి రోజున మీకు అన్ని రకాలుగా కూడా మీరు కోరుకున్న జీవిత భాగస్వామి లభించబోతుంది ప్రేమ మీ హృదయం ఆనందంతో నిండిపోతుంది ఆ వివాహితులకు రేపటి రోజున మీ ప్రతిపాదన వచ్చి త్వరలో మంచి జీవిత భాగస్వామిని పొందే అవకాశం కూడా ఉందండి కుటుంబ సంతోషము కుటుంబ జీవితంలో గతంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు మనస్పదలు తొలగిపోయి పూర్తి సంతోషం సామరస్యం నెలకొంటుంది ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది సంతానం కొంతమందికి చిరకాలంగా ఎదురు చూస్తున్న సంతాన ప్రాప్తి సుఖం కలుగుతుంది పిల్లల కోసం ఎదురుచిస్తున్న వారికి శుభవార్త వినబడుతుంది కోపంపై నియంత్రణ మరియు ప్రయాణ జాగ్రత్తలు అవసరము మీలో ఉన్న మరో పెద్ద బలహీనత కోపం మరియు మాట్లాడే తీరు మీకు వాటి పట్లపై సమయంలో పాటించాలి మీ కోపము అడ్డగోలు మాటలు మీ విజయానికి ముఖ్యమైన సంబంధాలు కడ్డు తగులుతాయి కోపంపై పూర్తి నియంత్రణ ఉంచి ఎప్పుడూ మంచిగా మృదువుగా ప్రేమగా మాట్లాడండి ఆ మాట్లాడే ముందు ఆలోచించండి వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్త అయితే అవసరం రేపటి రోజున చాలా వరకు అప్రమత్తంగా ఉండండి చిన్నపాటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి నెమ్మదిగా జాగ్రత్తగా వాహనాన్ని నడపండి ముఖ్యంగా రాత్రి వేళలో ఆస్తి యోగం ఈ సమయంలో మీకు వాహన యోగం సుఖం గృహ సౌక్యం కలుగుతుంది కొత్త వాహనం కొనే అవకాశం కూడా ఉందండి వాహనం ఇల్లు గృహ అన్ని రకాలుగా మీకు రేపటి రోజు మీకు అనుకూలంగా అయితే ఉండబడుతున్నాయి మీ ఆర్థిక ప్రయత్నాలు ఫలిస్తాయి జీవితాన్ని పూర్తిగా మార్చే ముఖ్యమైన సలహా మరియు ఆరోగ్య సూచనలు చివరిగా మీరు పాటించవలసిన అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు చెడు సాంగత్యము మత్తు పానీయాలు వంటి చెడు అలవాట్లను వెంటనే శాశ్వతంగా వదిలేయటమైతే మంచిది ఎందుకంటే ఆ చెడు అలవాట్లను వదిలేయకపోతే మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు రేపటి రోజు మీరు చెడు స్నేహాన్ని వదిలేస్తే మీ జీవితం నుండి నిరాశ అయిన చీకటి నుండి శాస్త్రంగా సంపూర్ణంగా మీరు దూరం అవుతారు మీ మనసు తేలికవుతుంది మంచి దారిని ఎంచుకోండి అప్పుడే మీ జీవితం ఉజ్వలంగా మారుతుంది మీ ప్ర ఈ వృత్తిలో మీకు నిరంతరం కృషి చేయండి మీ తల్లిదండ్రులు పెద్దలను హృదయపూర్వకంగా గౌరవించండి అప్పుడు మీ పనులన్నీ ఎలా సులభంగా అద్భుతంగా పూర్తవుతాయో జీవితంలో విజయ పథకాలు ఎలా ఎగురువేస్తారో మీరే ప్రత్యక్షంగా చూడవచ్చు మీ ఆరోగ్య సమయంలో చాలా బాగుందండి రేపటి రోజు ఎటువంటి ఆరోగ్య సమస్యలు కనిపించడం లేదు అయితే మీరు మానసిక ఒత్తిడి ఆందోళన తీసుకుంటే అది సమస్యగా మారబోతుంది ఒత్తిడి వల్ల ఇబ్బందులు పడవచ్చు ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా ఉండటానికి ప్రతిరోజు శ్వాస వ్యాయామాలు యోగాసనాలు చేయండి మరియు ఆయుర్వేద వస్తువులు వాడండి ఈ రాశివారి లక్షణాలు గమనించాల్సిన అంశాలు ఏమిటంటే కనుక ఈ రాశివారు మంచి లక్షణంగా ఉండండి విశ్లేషణాత్మక మరియు సేవాత్మక మరియు దృష్టి వీరు ప్రతి విషయాన్ని చాలా విశ్లేషణాత్మకంగా పరిశీలిస్తారు సూక్ష్మ వివరాలపై కూడా దృష్టి పెడతారు ప్రణాళికబద్ధంగా ఉండటము వీరి సహజ లక్షణము సేవ తత్పరణ మరియు బాధ్యత ఇతరులకు సహాయం చేయడానికి వీరు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు తమ బాధ్యతలను అత్యంత శ్రద్ధతో నెరవేరుస్తారు నిజాయితీ మరియు విశ్వసనీయత వీరు చాలా నిజాయితీగా నమ్మకంగా ఉంటారు వీరి మాట చేతుల్లో స్పష్టత ఉంటుంది కృషి మరియు సంపూర్ణత ఏ పన్నైనా సంపూర్ణంగా పూర్తి శ్రద్ధతో చేయాలని వీరు భావిస్తూ ఉంటారు వీరు చాలా కష్టపడి పనిచేసేవారు పట్టుదల వీరికి ఎక్కువగానే ఉంటుందండి బలహీనతలు అతిగా విమర్శించడము మరియు అధిక నిరీక్షణ వీరు తమను తాము మరియు ఇతరులను అతిగా విమర్శించుకుంటుంటారు ఇతరుల నుండి అధిక నిరీక్షణ పెట్టుకోవడం వలన కొన్నిసార్లు నిరాశ చెందుతూ ఉంటారు విషయాలను అతిగా విశ్లేషించడము కొన్నిసార్లు వీరు చిన్న విషయాలు కూడా అతిగా విశ్లేషించి అనవసరంగా ఒత్తిడికి లోనవుతూ ఉంటారు దీనివలన నిర్ణయాలు తీసుకోవడంలో ఆలస్యం జరగవచ్చు సంకోచము మరియు సంశయం నిర్ణయాలు తీసుకోవడంలో సంకోచిస్తారు ఏది సరైందని పదే పదే ఆలోచించి సంశయానికి గురవుతూ ఉంటారు ఆందోళన మరియు అనారోగ్యము ఒత్తిడి తీసుకోవడం వలన వారికి సంబంధించిన ప్రతి విషయంలోనూ ఆందోళన చెందడం వలన కొన్నిసార్లు ఆరోగ్యంపై కూడా ప్రభావం పడవచ్చు ప్రశాంతంగా ఉండటము వీరికి అవసరము రేపటి రోజుల కేతు ప్రభావం వలన రక్షణ మరియు విజయానికి ఆచరణీయమైన మార్గాలు గ్రహాల మార్పులు ఈ రాశి వారికి సానుకూల వ్యతిరేక ప్రభావాలను చూపబోతున్నాయి రేపటి రోజులు ఎదురయ్యే కొన్ని జ్యోతిష సంబంధిత సవాళ్ళను ఎదుర్కోవడానికి ఇక్కడ ఆధ్యాత్మిక పరిష్కారాలు వస్తాయండి ప్రతివరకైనా సరే రహస్య విరోధుల నుండి జాగ్రత్త రహస్య ప్రణాళికల గురించి మీ వ్యాపారము కుటుంబం లేదా వ్యక్తిగత జీవిత భార ప్రణాళికలు ఇతరులకు పదే పదే చెప్పవద్దు మీ ఆలోచనలను గోప్యంగా ఉంచుకోవడము అత్యవసరం కూడా ఎందుకంటే బయటపడితే ఇతరులు దాన్ని అడ్డుకోవచ్చు తొందరపాటు మరియు అసూయ ఇతరుల భౌతిక సుఖాలు చూసి మీకు అసూయ పెరగకుండా చూసుకోండి తొందరపాటుతో అడ్డదారులు తొక్కడానికి ప్రమాదకర పెట్టుబడులు పెట్టడానికి దారితీస్తుంది ఓర్పు సంతృప్తి అవసరమండి అనవసరమైన కలహాల్లో జోక్యం వద్దు ఇతరుల గొడవల్లో ముఖ్యంగా ఇద్దరు వ్యక్తుల మధ్య తలెత్తిన సమస్యల్లో మధ్యవర్తిత్వం వహించడానికి వెళ్ళవద్దు మీరు చట్టపరమైన చిక్కుల్లో ఇరుక్కునే ప్రమాదం కూడా ఉంది కుటుంబంలో అశాంతి మరియు ఆరోగ్యము మాతృ ఆరోగ్యము మీ తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరము వారి పట్ల శ్రద్ధ వహించండి మరియు వారికి అవసరమైన వైద్య సహాయం అందించండి కుటుంబంలో కలహాలు ఇంట్లో శాంతి భంగం కూడా చూసుకోండి కుటుంబ సభ్యులు లేదా బంధువులతో ఆస్తి లేదా ఇతర విషయాల్లో రేపటి రోజున చాలా వరకు కూడా జాగ్రత్తగా అయితే మంచిదండి ఏమైనా వివాదాలు వస్తే సామరస్యంగా పరిష్కరించుకోవడానికి రేపటి రోజున మీరు చాలా వరకు నెమ్మదిగా ఉండండి ఇవ్వాళ్ళు తెలుసుదాగా అంటే రేపటి రోజున ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి అప్డీటర్లు మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్